అన్ని లేటెస్ట్ అన్నింటిలో పెడుతున్నారు ఇది బయట కూడా మార్కెట్ లో ఈ టెక్నిక్ అనేది అంటే కాఫీనా అందరికీ ఇవ్వండి ఇక్కడ ఎమ్మెల్యే నాన్ ట్రైబల్స్ వెంకట్రా వాళ్ళు అందరూ కన్న బాబు బ్లెండింగ్ ప్రాసెస్ ఎంత ఎంతవరకు చేయగలుగుతున్నారు పర్ఫెక్షన్ కాఫీ క్వాలిటీ ఇస్ వన్ అనదర్ ఈస్ ఈ షాప్ లో బ్లెండింగ్ అది ఎంత ఎంతవరకు చేయగలుగుతున్నారు టెస్టింగ్ దట్ ఈ ఇంపార్టెంట్ రెండే రాష్ట్ర ఇది ఈ రోజు ఎన్నుకున్నాం సార్ ప్రాసెసింగ్ ప్లాంట్ ఇఫ్ దట్ ఈ దోల్ క్వాలిటీ విల్ బి టేకింగ్ కేర్ ప్రొడక్ట్ అంతా కూడా పల్పింగ్ వరకు ఐటీడిఎస్ లో ప్రాసెస్ చేసి ఫైనల్ ప్రాసెసింగ్ అప్ టు ప్యాకేజింగ్ మనం జీసీస్ ద్వారా వచ్చేసి బ్రాండ్ చేసి చేయాలి సార్ ఇన్ కేస్ ఇఫ్ సంథింగ్ మనమే చేస్తాము ప్రాజెక్ట్ సేమ్ క్వాలిటీ అంతా మనం గెట్ ఇన్ దాసెస్ ప్రాసెస్ అవర్ రోల్ ఆఫ్ సూపర్విజన్ type some ్రాంచ్ లైక్ టాటా ఉంది సార్ ఏమన్నా బల్క్ లో తీసుకోండి అంటే వాళ్ళు కూడా తీసుకోవచ్చు